Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎడమ తొడ, ఎడమ కన్ను, ఎడమ భుజము అదురుతున్నాయట. స్త్రీలకు ఎడమవైపు అదిరితే శుభము, పురుషులకు కుడివైపు అదిరితే శుభము, శకున శాస్త్రము. ఆ వామ ఊరు లోచన భుజంబులు అదరి అంత కృష్ణుని యోగంబున బ్రాహ్మణుండు అనుదించిన అతని ముఖలక్షణంబు ఉపలక్షించి, ఇలా ఉంటుంది మంచి మాట చెప్పేవాడి మొహం, లేనివాడు ఇట్లా పెట్టుకొని ఉంటాడు. ఏమిరా ముఖం ఎట్లా పెట్టుకున్నావు అని అడుగుతారు వెంటనే. వాడు ఇట్లా రావటంలోనే ఆ అనగానే ఫలం అర్థమైపోతున్నది. అతని ముఖలక్షణంబు వీక్షించి అంత ఎదురు చూస్తున్నది ఆమె ఆతృతగా. ఆ ముఖలక్షణం చూసి అబ్బో ఏదో మంచి వార్తే తెచ్చాడు అని అనుకుంటూ ఉన్నది. ముఖలక్షణంబు ఉపలక్షించి ఆ కలకంఠి మహోత్కంఠతోడ అకుంఠితయై మగంబునం చిరునగవు నిగుడ ఎదురుచని నిలువంబడిన బ్రాహ్మణునకు ఇట్లనియే. గబగబా ఎదురేగి వెళ్ళింది. మెచ్చ భవద్గుణోన్నతికి అమేయ ధనాదుల నిత్య నాకు. తల్లి ఏం చెప్పమంటావు, నీ గుణములకు మెచ్చాడు స్వామి. చెప్పగానే ఏమి పదం ఎత్తుకున్నాడు? మెచ్చ భవద్గుణోన్నతికి మెచ్చాడు స్వామి అన్నాడు. మెచ్చాడు అని మొట్టమొదట మెచ్చెన్ అన్నాడు. అందుకే సీతాపహరణ సమయంలో కూడా హనుమంతుడు వార్త తీసుకొచ్చాడు, అమ్మవారిని చూసొచ్చాడు. సీతా అని అనలేదు, దృష్టా సీతామయా అన్నాడు. సీతా దృష్ట అన్నా కూడా ఒకటే, గణం తేడా రాదు. కానీ దృష్ట చూశాను అన్నాడు. అంటే రాముడు ఎదురు చూస్తున్నాడు, ఏం చెప్తాడు వీడు వచ్చి అని. దృష్ట చూశాను సీతను అన్నాడు. తర్వాత ఎలా ఉంది ఏముంది వర్ణించాడు. అంటే చెప్పేవాడు. అందుకనే ఉత్తమమైనటువంటి ఆయన రాయబారి దూత హనుమంతుడయ్యాడు. అట్లాగే అగ్నిద్యోతనుడు కూడా ఉత్తమోత్తముడు. అంటే మనం పని చెబితే ఎవరికైనా వాడు ఏమైందంటే నేను బయలుదేరాను కదా అండి ఇక్కడి నుంచి అని మొదలు పెడతాడు ఒక్కొక్కడు. అసలు విషయం ఏమో చెప్పురా అని వీడు ఆత్రపడుతుంటాడు పాపం పంపించిన వాడు. అదేనండి అక్కడికే వస్తున్నానండి, ఇప్పుడు ఇక్కడ బయలుదేరగానే ఏమైందంటే నేను అవతల శంకరమఠం ఆ రోడ్డు బిజీ కదండి, అక్కడేమో ట్రాఫిక్. సరేరా అసలు శంకరమఠం లోపలికి వెళ్ళావా లేదా ఏం చెప్పారు? వాడు అది చెప్పడు, దారి వర్ణన ఇవన్నీ చేస్తుంటాడంటే వీడు అసమంజసమైనటువంటి ఆలోచన ఉన్నవాడు, అసలు విషయం చెప్పకుండా నానుస్తూ ఉంటాడు. వీడికి ఏది మాట్లాడాలో తెలియదు, ఔచిత్యజ్ఞత లేకపోవటం అన్నమాట. అందువల్ల హనుమంతుణ్ణి వాక్యం వాక్యవిదాం వరహ అన్నాడు వాల్మీకి. వాక్యవేత్తలలో శ్రేష్ఠుడు అన్నాడు. వాక్యము తెలిసి ఉండాలి, ఏది ముందు చెప్పాలి, ఏది తర్వాత చెప్పాలి, ఏది ఎంత చెప్పాలి తెలియాలి. అందుకని లాగరాదు దీర్ఘంగా.
మెచ్చ భవద్గుణోన్నతికి, అమ్మా మెచ్చినాడు స్వామి. అమేయ ధనాదుల నిత్య నాకు ఎన్ని ధనాలు ఇచ్చారో చెప్పగలనా అని. తా వచ్చే సుదర్శనాయుధుడు వచ్చాడు స్వామి, మెచ్చటము కాదు, ఇదిగో వచ్చాడు. వాడి సురాసురులెల్ల అడ్డమై వచ్చిననైన రాక్షస వివాహమునన్ కొనిపోవు నిన్ను, నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించే కన్యకా. నీ సచ్చరిత్రము, నీ గుణము, నీ పూజ అన్ని ఫలించాయి తల్లి అనిన వైదర్భియో ఇట్లనే. అసలు ఆమెకి ఇంకా ఈ ఆనందము, ఏదో వార్త తెస్తాడనుకుంటే వార్తతో పాటు స్వామినే తీసుకొచ్చాడు. ఎంత మహాత్ముడు ఈయన. జలజాతే క్షణు తోడి తెచ్చితివి, నీ సందేశమున్ చెప్పిన నిలువన్బెట్టితివి. ప్రాణాలు నిలిపావు నాయన నీవు మహానుభావ, నువ్వు రాకపోతే క్షణంలో ఏమైపోయేదాన్నో, ఇంకా ఇప్పటికే ఆలస్యమైపోయిందే, ఏం జరిగిందో అని భయపడుతూ ఉన్నాను. నిలువన్ బెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్, నీ ఎట్టి పుణ్యాత్మకుల్ కలరే, దీనికి నీకు ప్రత్యుపకృతిని కావింపగానేరను. ఇంత దానికి నేను ఏమి ఉపకారం చేయగలను స్వామి నీకు. అంజలి గావించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి. ఒక నమస్కారం చేస్తాను నీకు, తండ్రి వంటి వాడివి నీవు, నీకు ఇంతకన్నా నేను ఏమి ఉపకారం చేయగలను, ఇంత మహోపకారం చేశావే నీవు నాకు. కేవలము మంచి వార్త తీసుకురావడమే కాదు, జలజాతాక్షుని తోడి తెచ్చితివి, నీ సందేశముని చెప్పి నా నిలువం పెట్టితివి, నన్ను నా ప్రాణములు నిలిపావు నీవు, నువ్వు సామాన్యుడవా మహానుభావ అని చెప్తున్నది నమస్కరించి. అంత రామకృష్ణులు తమ కూతు వివాహంబునకు వచ్చుట విని తూర్య ఘోషణంబులతో ఎదుర్కొని విద్యుక్త ప్రకారంబున పూజించి మధుపర్కంబులు ఇచ్చి వస్త్రములు, మాల్యములు, ఆభరణములు అన్నీ తీసుకొని స్వామికి ఎదురేగి వెళ్ళాడు. ఎందుకంటే తండ్రికి కృష్ణునికి ఇయ్యడమే ఇష్టము కూతురును, కానీ వీడు పెద్దవాడు కొడుకు అడ్డం పడుతున్నాడని వాడి నోటికి వెళ్ళలేక, నోటికి భయపడి పాపం అట్లా అట్లా కాలం గడుపుతున్నాడు. ఇంతకన్నా గొప్ప విషయం ఏమున్నది? తగునీ చక్రి విదర్భరాజసుతకున్. అక్కడ అందరూ అనుకుంటున్నారట, ఆ వచ్చి చూడవచ్చిన వాళ్ళందరూ కృష్ణుడు వచ్చాడు అనగానే ఊరు ఊరంతా తరలి వచ్చింది, ఆ మహానగరం అంతా ఏకమైపోయింది. అందరూ గవాక్షాలలో ఇక్కడ అక్కడ తొంగి చూస్తూ ఆ పురజనులందరూ కూడా ఒక చోట చేరి అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆహా ఏమి సుందరుడండి, తగునీ చక్రి విదర్భరాజ్, మన అమ్మాయికి నిజంగా మన ఊరికి అల్లుడంటే ఈయనేనండి, ఈ ఊరికి అల్లుడు అంటుంటారు, చాలా మంచి సంప్రదాయం అది, మా ఊరి అల్లుడండి అంటుంటారు.
తగునీ చక్రి విదర్భరాజతను సుతకున్. నిజంగా అంత సౌందర్యవంతి, అంత సుగుణ సంపన్న అయిన ఆమెకు ఈయనే తగును. తచ్చంబు వైదర్భియం తగునీ చక్రికి. చూసారా, ఇంత యోగ్యుడైన వాడు ఈ పురుషోత్తముడికి మన అమ్మాయే తగును. నిజంగా మంచి తగునే దాంపత్యమీ ఇద్దరన్ తగులన్ కట్టిన బ్రహ్మ నేర్పరి కదా. అసలు ఆ బ్రహ్మదేవుణ్ణి అనాలయ్యా, ఆయన్ను పొగడాలి. ఇంత సౌందర్యవంతుడు, బలపరాక్రమవంతుడు, ఉదారగుణ సంపన్నుడు అయినటువంటి స్వామికి ఇంత సద్గుణ సంపన్న సౌందర్యోపేత అయినటువంటి రుక్మిణీదేవి మన అమ్మాయి ఈ ఇద్దరినీ కూర్చోడు చూడండి, ఆ బ్రహ్మను మెచ్చుకోవాలి. బ్రహ్మ నేర్పరి గదా దర్పాహతారాతి అయి మగడవు కావుత చక్రి ఈ రమణికన్ మా పుణ్యమూలంబునన్. ఊళ్ళో వాళ్ళందరూ మా ఆయుస్సు కూడా పోసుకొని నువ్వు బ్రతుకునాయనా అంటుంటారు. అట్లా ఎంత మంచి మాట. మా పుణ్యములంతా మా పుణ్యాల వల్ల తల్లి ఇగో నువ్వే పెళ్లి చేసుకో ఈయనని, నీకే భార్య అగుగాక ఈవే, మా పుణ్యాలన్నీ దీనికే సమర్పిస్తాం అని ఆ ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. బహుశాస్త్ర సమేతులై బలసి చుట్టును మరియు సూత మాగధ వంది గాయక పాఠక జనులు అంతంత అభినందించుతున్ సనుదేరా మంద గమనంబున ముకుంద చరణారవిందంబులు డెందంబునం తలంచుతూ. అందరూ ఎట్లాంటి వాళ్ళ పెళ్లి నడకలు, మందగమనము అంటుంటారు. ఎవరైనా పనున్నప్పుడు నెమ్మదిగా నడుస్తుంటే ఏమిరా పెళ్లి నడకలు నడుస్తావే అంటాం. అంటే పెళ్లి నడక పెళ్లి నడకలాగానే నడవాలి, వాడు హడావిడి హడావిడిగా పరిగెత్తి పోరాదు. ఎంత హడావిడి ఉన్నా అంతదాకా పరిగెత్తొచ్చాడు కృష్ణుడు. కానీ ఇక్కడైతే పెళ్లి నడక, అమ్మవారు ఇంకా పెళ్లి నడకలు నడుస్తున్నది. ఇంకా స్వామి వచ్చాడని తెలుసు, ఇప్పుడేమీ ఇబ్బంది ఇంకా ఏమీ లేదు. అందుకనే నమ్మితి నా మనంబున సనాతనులౌ ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ చాలా పెద్దమ్మ దయాంబురాసివి గదమ్మ. ఎట్లాంటి మాటలు అంటుంది చూడండి. హరిన్ పతిసేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. తల్లి, నిన్ను నమ్మిన వాళ్లకు ఎప్పటికైనా నాశం ఉన్నదా? వాళ్ళ కోరిక తీరకపోవటం అనేది ఉంటుందా తల్లి అన్నాడు. ఏమన్నాడు? అస్యైవ భార్యా భవితుం రుక్మిణ్యర్హతి నాపరా. ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు వ్యాస భాగవతంలో. అసావస్య అనవద్యాత్మ అసావపి అనవద్యాత్మ భైష్మ్యాః సముచిత పతి తగునీ చక్రికి అని అందరు అనుకుంటున్నారు అన్నాడు. నమస్యే త్వాంబికే అభీక్షణం స్వసంతానయుతాం శివాం. ఇంకా ఒక దళం ఎక్కువ వేశాడు సంస్కృతంలో.
స్వసంతానయుతాం శివాం అంటే గణపతి కుమారస్వాములతో కూడుకున్నటువంటి అమ్మా నీకు నమస్కారము అన్నది. గణపతికి కుమారస్వామికి, గణపతికి మళ్ళీ ఆయనకు నమస్కారం పెట్టుకోకపోతే పిల్లవాడు అలిగి అడ్డం చేశాడు అనుకోండి, అదో పెద్ద గొడవ అయిపోతుంది. ఆయన ఎక్కడైనా అలిగి అడ్డం చేయగలవాడు మహానుభావుడు. అందుకని స్వసంతానయుతాం శివాం అన్నది. ఎంత జాగ్రత్తగా అంటే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చిన్నవాడు వస్తే కూడా నాయన నువ్వే మహానుభావుడివి, నువ్వే ఎట్లయినా ఈ పని చేసి పెట్టాడు. లోపల పెద్ద ఆయన ఉన్నాడు పని చేయడానికి, కానీ వీడిని కూడా ఎందుకు అడుగుతున్నామంటే వాడు కూడా అడ్డం పడొద్దు అని. వాడు పడినా కొంతవరకు ఆలస్యం అవుతుంది పని. అందువల్ల ఎవరిని చెడ్డ చేసుకోరాదు కార్యార్థులైన వాళ్ళు. ఆ లోక లక్షణమును చూపిస్తూ ఉన్నారు అక్కడ. అందుకని స్వసంతానయుతాం శివాం అన్నాడు. అమ్మవారు ఎవరికైనా పూజని నమ్మితే నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ అన్నది. అసలు రాసిన పోతనగారే అమ్మవారిని నమ్ముకున్నాడు. అంబ నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రిక ఆడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నన్ కృపజోడు భారతి. మరి ఇట్లాంటి పద్యాలు ఎట్లా రాశాడు పోతన? మొట్టమొదటి అమ్మవారికి నమస్కారం పెట్టుకున్నాడు. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ, చేతుల్లో పద్మాలు పెట్టుకుని ఉన్న తల్లి. నవాంబుజోజ్వల కరాంబుజ, ఉజ్వలమైన కరాంబుజములు కలది. ఇవి కరములు, చేతులు కూడా పద్మములు, వాటిలో పద్మాలు, అవి ఉజ్వలముగా ఉన్నాయి, ఇవి ఉజ్వలముగా ఉన్నాయి. అంత ఉజ్వలముగా ఉంటేనే కదా పద్మముల వంటి అక్షరాలు, పదబంధాలు, కవిత్వాలు దొరుకుతాయి ఈయనకి. అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నన్ కృపజోడు భారతి. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధియుచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
Please subscribe to our YouTube channel. Like and share this video.